దాని నొసట దాని పేరు ఇలాగు వ్రాయబడి ఉండెను, మర్మము వేశ్యలకును భూమిలోని ఏమైన వాటికి తల్లి అయిన మహాబబులోను. దాని నొసట దాని పేరు ఇలాగు వ్రాయబడి ఉండెను. దాని పేరేమిటో ఇక్కడ వ్రాయబడి ఉంది, జాగ్రత్తగా వినాలి ప్రియులరా. దాని నొసట వ్రాయబడి ఉంది. రోమా పట్టణంలో కొన్ని వేశ్య కంపెనీలు ఉంటాయట. ఆ వేశ్య వృత్తిలో పాల్గొనే వారి యొక్క నొసట మీద, నుదుట మీద వారు ఏ కంపెనీకి సంబంధించిన వారో ఆ కంపెనీ పేరు వ్రాయబడి ఉండేదట. ఆ కంపెనీ యొక్క క్వాలిటీని బట్టి వారు డబ్బు చెల్లించి ఆ పాపంలో పాల్గొంటూ ఉండేవారు. అంత విలువైన బిజినెస్ కాబోలు ఆ పట్టణంలో. ఈ దినాల్లో కూడా ఈ రీతైన వ్యభిచార సంబంధమైన విషయాలు మనం వింటూ ఉంటాం, పేపర్లో చదువుతూ ఉంటాం. చాలా అసహ్యమైన జీవితం అని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. దీని నొసట వ్రాయబడి ఉంది. ఈ వేశ్య నొసట ఏమి వ్రాయబడి ఉంది అనగా, మర్మము వేశ్యలకును భూమిలోని ఏమైన వాటికి తల్లి అయిన మహాబబులోను. జాగ్రత్తగా వినాలి. మర్మము అని వ్రాయబడి ఉంది. మర్మము అనే మాట మనము ఆలోచిస్తున్నప్పుడు పాత నిబంధనలో రహస్యంగా ఉండి క్రొత్త నిబంధనలో తేటతెల్లము చేయబడిన దానిని మర్మము అన్నాడు పౌలు గారు. ఈ మర్మము ఏమిటి అనగా, పౌలు గారు రాసిన ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం మూడవ వచనం ఎట్లనగా, క్రీస్తు మర్మము దేవదర్శనము వలన నాకు తెలియపరచబడినదను సంగతిని గూర్చి మునుపు సంక్షేమముగా వ్రాసితిని. ఆ మర్మము ఏమిటి అనగా, దయచేసి ఆరో వచనం చూడండి. అన్యజనులు సువార్త వలన క్రీస్తు యేసునందు యూదులతో పాటు సమాన వారసులను ఒక శరీరమందలి సాటి అవయవములను వాగ్దానములో పాలువారులై ఉన్నారు అనునదియే. దేవుని నామానికి స్తోత్రం. మనము అన్యజనులమైనప్పటికీ కూడా యేసు ప్రభు వారి యొక్క రక్తము, మరణము, పునరుద్ధానం ద్వారా యూదులతో సమాన వారసులుగా చేసిన ఆయన యొక్క కృప ఒక మర్మయుక్తమైనది అని గ్రహించాలి అని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తున్నాను. ఈ మర్మాన్ని గూర్చి స్టెఫన్ గారు కూడా ఒక మాట చెప్పారు. ఈ మర్మయుక్తమైనది ఏమిటి అనగా, దేవుని సంఘం. దేవుని సంఘము అని నేను ఎప్పుడైతే అన్నానో, దేవుని సంఘంలో ఎవరుంటారు అనగా యేసు ప్రభు వారి యొక్క రక్తధారల చేత కడగబడి రక్షణానుభవం కలిగిన వారు కూడుకున్నదే సంఘము అనే సత్యాన్ని గమనించాలని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తున్నాను. ఎన్నో సంవత్సరాలుగా నామకార్థంగా క్రైస్తవ కుటుంబంలో పుట్టాము కాబట్టి, క్రైస్తవ సంఘానికి వెళుతున్నాము కాబట్టి మేము క్రీస్తు కోరుకునే సంఘంలో ఉన్నాము అనడానికి వీల్లేదు.
సంఘము అనగా లూకా గారు ఒక మాట వ్రాశారు, దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించింది సంఘం. యేసు ప్రభు వారి యొక్క రక్తధారల చేత శుద్ధీకరింపబడిన వారే, యేసు రక్తము చేత శుద్ధీకరింపబడిన వారు కూడుకునేదే సంఘము అనే సత్యాన్ని గమనించాలి అని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తున్నాను. ఇది మర్మయుక్తమైనది ఈ సంఘం. ఈ సంఘంలో ప్రియులరా ఎవరు ఉండాలి అనగా యేసు ప్రభునందలి విశ్వాసులే ఈ సంఘంలో ఉంటారు. ఈ సంఘంలో అనగా దేవుడు ఎత్తుకుని పోయే దేవుని కుమారుడైన యేసు ప్రభువారు మధ్యాకాశంలోనికి వచ్చినప్పుడు ఎత్తబడే సంఘంలో ఎవరు ఉంటారు అనగా, దయచేసి నా మాట వినాలి, సంఘంలో ఐక్యత కలిగిన వారు ఉంటారు, సంఘంలో పరిశుద్ధమైన జీవితం కలిగిన వారు ఉంటారు, సంఘంలో విధేయత కలిగిన వారు ఉంటారు. అనగా వాక్యానికి విధేయత కలిగిన వారు ఉంటారు. దేవుడు కోరుకునే సంఘంలో ఐక్యత ఉండాలి, దేవుడు కోరుకునే సంఘంలో పరిశుద్ధత ఉండాలి, దేవుడు కోరుకునే సంఘంలో విధేయత ఉండాలి. ఐక్యత, పరిశుద్ధత, విధేయత ఏ సంఘంలో ఉంటుందో అదే నిజమైన సంఘము అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను.